ఎమ్మెల్యేకి పరిటాల సునీతకు కనీసం కడుపుకు అన్నం తింటున్నారా? వారి నియోజకవర్గంలో దాదాపుగా ఎనిమిది వేల ఇళ్ల నిర్మాణాన్ని మీరు మీ స్వలాభాపేక్ష కోసము పదహైదు నెలలుగా పద్నాలుగు నెలలుగా నిలబెట్టినారే, విజిలెన్స్ ఎంక్వైరీ పేరుతో ఆపినారే. మీరు విజిలెన్స్ రిపోర్ట్ సబ్మిట్ చేసినారా? కోర్టుకు సబ్మిట్ చేసినారా? కోర్టులో కనీసం కౌంటర్ ఫైల్ చేసినారా? మీ దౌర్భాగ్య పరిస్థితికి సిగ్గు కాదు మీకు? విజిలెన్స్ డిపార్ట్మెంటు కోర్టులో కౌంటర్ ఫైల్ చేసిందా? ఆ సంస్థ కోర్టుకు పోతే, రాక్రీట్ సంస్థ కోర్టుకు పోతే, అయ్యా ప్రతి పదహైదు రోజులకు కూడా మా దగ్గర వ్యాప్కోస్ అనే కేంద్ర ప్రభుత్వ సంస్థ క్లీన్ చిట్ ఇచ్చుకుంటా వచ్చింది అని కోర్టుకు అప్పీలుకు పోతే మీరు కౌంటర్ కూడా ఫైల్ చేయలేని దౌర్భాగ్య స్థితిలో మీరున్నారు. మీ advocate general on behalf of your government has given an undertaking undertaking ఇచ్చినాడు. మాకు రాష్ట్ర ప్రభుత్వానికి ఇళ్ల నిర్మాణానికి సంబంధం లేదని చెప్పి తేల్చాడు. మరి సిగ్గుగాలే మీకు ఎమ్మెల్యేలకు? ఇన్ని రోజులు ఆపినారు. ఎవరో కాంట్రాక్టర్లు వస్తే ఇంటి మీద పదివేలు అడుగుతున్నారు. అనంతపురం పట్టణానికి సంబంధించినటువంటి లబ్ధిదారులు, మా జగనన్న ప్రభుత్వంలో లబ్ధి పొందినటువంటి వాళ్ళు, ఇళ్ల నిర్మాణం శాంక్షన్ పొందిన వాళ్ళు, రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించిన లబ్ధిదారులు పరిటాల సునీత యొక్క ధనాపేక్ష కోసం అసమర్థ శాసనసభ్యుడైన అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ వల్ల మీ ఇళ్ల నిర్మాణం అటకెక్కింది. ఆ సంస్థ రాక్రీట్ సంస్థ ఇరవై కోట్ల రూపాయల విలువైనటువంటి మెషిన్లు, మెటీరియల్ను అక్కడే లేఅవుట్లలో గత పదిహేను నెలలుగా పెట్టుకొని కాస్తానే ఉన్నారు, ఎదురు చూస్తానే ఉన్నారు ప్రభుత్వ అనుమతుల కోసము. వాళ్ళు పనులు చేయనీయడం లేదు. పనులు చేసి చేయడానికి వచ్చిన వాళ్ళను ఇంటికి పదివేలు అడుగుతా ఉన్నారు. అనంతపురం ప్రజలారా, సిద్ధంగా ఉన్నారా దగ్గుబాటికి సునీతకు చెరి పదివేలు ఇచ్చేదానికి? సిగ్గు కావడం లేదా మీకు? మీరు ఎమ్మెల్యేలా? ఎమ్మెల్యేలా? లాభాపేక్ష లేకుండా రాక్రీట్ లాంటి సంస్థలు ప్రజాసేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో మూడు వందల యాభై సంస్థలు ముందుకు వచ్చి లక్ష ఎనభై వేలకి ఇల్లు కట్టించేదాన్ని ముందుకు వస్తుంటే మీకు సిగ్గుగాలే? అమరావతి నిర్మాణంలో తొమ్మిది వేల రూపాయల అడుగుకు మీరు తీసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఏడు వందల రూపాయల అడుగుకు ఇల్లు కట్టేదానికి సంస్థలను వస్తే మీరు పనులు ఆపుతున్నారా? సిగ్గు కాలేదా మీకు? కడుపుకు అన్నమే తింటున్నారా? ఇది వంచన కాదా? జై జగన్.